ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistham ఉపశమ ప్రకరణము 433వ భాగం. నిన్న ఈ వీతహవ్యుడు భూగర్భంలో ఉన్నటువంటి ఆ కీటకాన్ని దర్శించాడు. ధ్యానంలో దర్శించి అది బురదలో బాగా కూరుకుపోయి ఉంది, ప్రాణస్పందం పూర్తిగా అది ఆగిపోయి ఉన్నది, దాన్ని ఉద్ధరించాలి, పునరుజ్జీవనం చేయాలి అని అనుకున్నాడు అనమాట. ఒక్క క్షణం అలాగా మౌనాన్ని వహించాడు. ఇప్పుడు ఒక దేహాన్ని త్యాగం చేయడం ఎలాంటిదో దేహాన్ని ఆశ్రయించడం కూడా అటువంటిదే అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నాకు దేహాన్ని త్యాగం చేయడము అవసరం లేదు, అంటే గ్రహణ త్యాగాలు లేవు నాకు అనుకుంటున్నాడు ఆయన. నాకు గ్రహణము లేదు, త్యాగము లేదు అనుకుని ఈ దేహం పరమాణు రూపం పొందక ముందే దీన్ని ధరించి నేను విహరిస్తాను దీంట్లో అనుకున్నాడట. ఎవరు? వీతహవ్యుడు. అనుకుని ఒక వాయువులాగా లింగ శరీరంతో పాటు ఒక వాయువులాగా వెళ్ళి అలాగా వెళ్ళి సూర్యమండలంలోకి చేరాడట. అక్కడ సూర్యభగవానుడు ఈ వీతహవ్యుడు తనలో చేరడాన్ని గమనించాడు. తనలో ప్రవేశించినటువంటి ఈ వీతహవ్యుడిని చూశాడు. చూసి ఓహో విషయం తెలుసుకున్నాడు. ఈయన ఏదో కార్యార్థి అయి వచ్చారు, ఈయన ఆ క్రిమి రూపంలో ఉన్నటువంటి ఆ శరీరాన్ని ఉద్ధరణ చేయడానికి వచ్చాడు అనుకున్నాడు అనమాట. వీతహవ్యుడు సూర్యునికి ప్రణమిల్లాడట, నమస్కారం చేశాడు. సరే, ఇక ఆయన యొక్క భావాన్ని అర్థం చేసుకున్నటువంటి సూర్యుడు ఏం చేశాడు? ఆ పింగళ గళం, ఆయన దగ్గర అసిస్టెంట్స్ ఉంటారు కదా, పింగళ గళం, రకరకాల పదవుల్లో ఉంటారు సూర్యుని దగ్గర. ఆ పింగళ వాళ్ళని, ఆ గణాన్ని ఆదేశించాడు. ఆదేశిస్తూనే ఆ పింగళ గణము సూర్యుని యొక్క ఆ యొక్క ఆదేశాన్ని స్వీకరించి మెల్లగా ఆ ముని యొక్క శరీరంలోకి ప్రవేశించాడంట. ఆ పింగళ గణం ప్రవేశించిందట. అలాగా ఆకాశం నుండి అలాగా ప్రయాణించి వచ్చి వచ్చి ఇక్కడ ఎక్కడైతే ఆ క్రిమి భూమిలో ఉందో అక్కడికి వచ్చి ఆ పింగళుడు తన గోళ్లతో భూమిని తవ్వి ఆ ముని శరీరాన్ని వెలికి తీశాడట, ఉద్ధరణ చేశాడు, పైకి తీశాడు. అప్పుడు ఆకాశంలో పక్షి ఎట్లాగా తన గూటిలో ప్రవేశిస్తుందో అలాగా మన వీతహవ్యుడు ఆ యొక్క క్రిమి శరీరంలోకి ప్రవేశించాడు అనమాట. వీతహవ్యుని యొక్క సూక్ష్మ శరీరం దానిలోనికి ప్రవేశించింది, ఆ స్థూల దేహంలోకి ప్రవేశించింది. ఇక ఈ పింగళుడు తన పని అయిపోయిందని ఆకాశ గమనాన వెళ్ళిపోయాడు. ఈయన ఎవరు? ఈ వీతహవ్యుడు ఎప్పుడైతే ఆ లింగ శరీరం ఆ దేహంలో ప్రవేశించిందో ఆ పక్కన స్థానంలో సరస్సులోకి వెళ్ళి ఆ ఒంటి మీద ఉన్నటువంటి బురదలు శుభ్రంగా స్నానం చేసి అక్కడ బాగా జలక్రీడలాడి అక్కడ జపం చేసి సూర్యుణ్ణి ధ్యానం చేసి తను కోరుకున్నటువంటి శరీరాన్ని తను పొందిన తర్వాత అలాగే ఉండిపోయాడనమాట. ఆ దినమంతా అతను ఒక లీలగా గడిపాడట. చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, రామా, ఆనాటి సాయంకాలం ఇక ఆ ముని సమాధి నిష్టలోకి వెళ్ళిపోవాలన్నటువంటి అభిలాష ఆయనకి కలిగింది. కాబట్టి అతను తనకు పరిచయమైనటువంటి ఆ యొక్క ఆ పర్వతానికి ఆ గుహలోకి అలాగా మళ్ళీ గతంలో లాగానే ఆ గుహలోకి ప్రవేశించాడనమాట. ఈ ప్రపంచం యొక్క డొల్లతనం, ప్రపంచం యొక్క అనిశ్చితత్వం, అశాశ్వతత్వాన్ని చక్కగా ఎరిగినవాడు ఈ వీతహవ్యుడు. ఇక ఆ లోపల చేరి ఈ ప్రపంచాన్ని గురించి బాగా అర్థం చేసుకున్నవాడై ఆయన తనలో తాను ఆత్మానుసంధానంలోకి వెళ్ళిపోయాడట. అంటే తన మనస్సునంతటిని కూడా ఆత్మలోనికి చేర్చి పూర్తిగా ప్రశాంతంగా శాంతంగా గుహలో ఉండిపోయాడట. ఉండి గమనున్నాడంటే ఆత్మానుసంధాన్ని వదలకుండానే ఆయన ఏం చేస్తున్నాడంటే పూర్వంలాగా ఇంద్రియాలతో మళ్ళీ విచారణే దేనికైనా ముఖ్యం, విచారణే మోక్షానికి కారణం. కేవలం విచారణతో మాత్రమే సిద్ధి కలుగుతుంది. విచారణలో పడిపోయాడు. ఎవరితో విచారణ చేస్తున్నాడంటే ఇంద్రియాలతో విచారణ చేస్తున్నాడు అన్నమాట.
ఏ ఇంద్రియాలారా, ఎప్పుడో వదిలేశాను మిమ్మల్ని. నేను చిత్తుని ఆశ్రయించాను, చిన్మాత్రను ఆశ్రయించాను. ఏకము అమలము నిత్యము అయినటువంటి పరమాత్మలో వికారాలేవీ లేనటువంటి స్థితిలో స్థాణువులా నేను ఉండిపోతున్నాను. కాబట్టి ఈ విధంగా ఉన్నానే, నేను మిమ్మల్ని ఎప్పుడో వదిలేశానే అనుకుంటూ ఇంద్రియాలకి మీరు ఎప్పుడు కూడాను మళ్ళీ మన ప్రయత్నాలు చేస్తారేమో నా మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, అటువంటి ప్రయత్నాలు ఉంటే విరమించుకోండి అనుకుంటూ ఆ ఇంద్రియాలతో సంభాషణ జరిపాడట. జరిపి ఇంద్రియాలని మళ్ళీ తిరిగి విజృంభింపకుండా ఇంద్రియాలని పూర్తిగా అణచి ఒక జీవన్ముక్త స్థితిలో అలాగే భూమిపై సంచరించాడట. హర్షము లేదట, శోకము లేదట, హేయము లేదట, ఉపాధేయము లేదట. అతను నడుస్తున్నా నిల్చున్నా హృదయంలో లీలా మాత్రంగా మనసులో ఎప్పుడు విచారణ సాగుతూనే ఉండేదట. ఇంద్రియాలకి ఎలా చెప్పాడో అలాగే మనసుతో మనసు కూడాను ఆయన బోధ చేసేవాడట. లీలామ మనసుతో విచారణ చేస్తూ మనసుతో కూడా ఇట్లా సంభాషించేవాడట. ఓ ఇంద్రియాలకు ప్రభువు కదా నువ్వు, మనసు నా తెలుసులే, నువ్వు లీడర్వి ఆ ఇంద్రియాలకి, నీ ఆదేశాలతోనే అవి విజృంభిస్తుంటాయి. అయినా శమం అనేది కలిగినప్పుడు, శమం అంటే అంతరేంద్రియ నిగ్రహం, మనస్సును నిగ్రహించుకోవడం శమం. శమాన్ని ఎప్పుడైనా నువ్వు అనుభవించినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందో నీకు అనుభవమే కదా. అంటే నీ మనసు అనేది శాంతి పొందినప్పుడు, ఆ మనసు మీద కంట్రోల్ కలిగినప్పుడు నీకు ఎంత ఆనందం కలుగుతుందో నీకు తెలుసు కదా. మరి ఆ ఆనందాన్ని నువ్వు ఎల్లప్పుడూ ఉండాలని ఎందుకు కోరుకోవే పిచ్చిమొండ అంటున్నాడు ఇక్కడ. ఎవరు? వశిష్ఠ మహర్షి. ఎవరిని? మనసుని. కాబట్టి అటు వ్యవస్థనే నువ్వు, అటువంటి స్థితిని నువ్వు ఎల్లప్పుడూ ఉండేటట్టుగా నువ్వు ఎందుకు కోరుకోవు? చపలత్వం ఎందుకు నీకు? ఎందుకు చలిస్తూ ఉంటావు? నిరంతరం బయటికి పరిగెత్తుదామనే నీ యొక్క తపన ఎందుకు ఇలా? ఆ ఇంద్రియాలు చూస్తావా? ఆ యొక్క దొంగల్లారా అంటాడు ఇక్కడ అనమాట. వద్దు, ఇంద్రియాలను దొంగల్లారా అంటాడు. మళ్ళీ మనసును వదిలేసి దొంగల్లారా ఏంటి మీ కథ ఏంటి? ఆ గుండా ఎలా చెప్తే మీరు అలా పరిగిస్తున్నారు, అలా చేస్తూ అలా మీరు విజృంభిస్తున్నారు.
ఏమనుకున్నారు మీరు? మనసు యొక్క ఆదేశాలతో మీరు చరిస్తే చరించుదురుగాక ఆత్మ మీద మీ యొక్క విజృంభణ ఏమీ కుదరదు. ఎందుకంటే మీరు ఆత్మకు చెందరు, మీకు ఆత్మతో సంబంధం లేదు. కాబట్టి మీరు నశించిన వాళ్లే, ఉన్నవాళ్ళు కాదు. మీరు ఏమైనా ఆశలు పెట్టుకున్నారేమో నా మీద విజృంభణ చేస్తానని, అది ఎప్పటికీ తీరదు, అదంతా వ్యర్థమే. నాపై దురాక్రమణ చేసే శక్తి మీకు లేనే లేదు అంటూ ఒక ఉపమానం చెప్తున్నారు ఇక్కడ వీతహవ్యుడు. అడవిలో కట్టెలు మొలుస్తాయి, కట్టెలు పెరుగుతాయి. అదేవిధంగా వెదురు యొక్క నారతో తాడు తయారవుతుంది. కట్టెలేమో అడవిలో పెరుగుతాయి, నార ఎక్కడి నుంచి వస్తుంది? వెదురు చర్మం నుండి వస్తుంది. ఇక గొడ్డలి, బాడిస మొదలైన వస్తువులు ఉన్నాయి, అవి ఇనుముతో తయారవుతాయి. వీటన్నిటినీ ఉపయోగించి ఒక వడ్రంగి వచ్చి వాడి యొక్క పొట్టకూటి కోసము, వాడి జీవనాధారం కోసం వాడు పనిచేస్తాడు. ఇలా పనిచేస్తే ఎవరెవరు తమ తమ శక్తిని అనుసరించి వేరు వేరు ప్రయోజనాలను, ఉపకరణాలను సామగ్రితో కలిపి కాకతాళీయంగా తయారు చేస్తే ఒక గృహం ఏర్పడుతుంది. చూడు చూడు, అడవిలో కట్టెలు, వెదురు నార, గొడ్డల బాడిస ఉపకరణాలు, వడ్రంగి ఉన్నాడు. ఈ వడ్రంగి గొడ్డలి బాడిసాను ఉపయోగించి, ఆ వెదురు చర్మంతో కాని తాడును ఉపయోగించి, అడవిలో ఉన్న కట్టెలను ఉపయోగించి, ఇంకా రకరకాల సామగ్రిని ఉపయోగించి ఒక ఇల్లును తయారు చేస్తాడే. వేరు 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 పదార్థాలతో తయారైంది ఆ ఇల్లు. అలాగే ఈ శరీరం కూడా ఏమనుకున్నారు? చూడడం, వినడం అనే శక్తులు జ్ఞానేంద్రియాలు, పనిచేయడం, నడవడం మొదలైన కర్మేంద్రియాలు, ఈ మనసు యొక్క సంకలనము, ఇవన్నీ కలిసి ఈ శరీరాన్ని నడిపిస్తున్నాయి. నడవని ఇందులో ఎవరికేం నష్టం, దేనికేం నష్టం? కాబట్టి అవిద్య అనేది పోయింది నాకు, ఆత్మవిద్య స్పష్టంగా స్మృతికి వచ్చింది. అవిద్యను, అజ్ఞానాన్ని పోగొట్టుకున్నాను, జ్ఞానాన్ని స్పష్టంగా పొందాను నేను. కాబట్టి అసత్తు పోయింది, సత్తు సత్తుగా మిగిలింది. పోవలసిందంతా పోయింది, ఉండవలసిందే ఉంది. కాబట్టి మీ జ్ఞానేంద్రియాలు కానీ నీ మనసు కానీ మీరెవరు కూడాను నాపై ఎటువంటి ప్రభావాన్ని చూపలేరు అంటూ ముగిస్తున్నాడు వీతహవ్యుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణము.